నేను K Vinay, sub inspector of police, Navipet police station. ఈ మధ్య సైబర్ క్రైమ్స్ ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి మన మండల్లో. చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం, అయినా కూడా పబ్లిక్ అన్నోన్ పర్సన్స్ నుంచి వచ్చే ఫ్రెండ్షిప్ని యాక్సెప్ట్ చేయడము, లేకపోతే ఇంట్లోనే ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి వచ్చే మెసేజ్లు వాట్సాప్ కావచ్చు, లేకపోతే టెలిగ్రామ్ కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్ కావచ్చు, సోషల్ మీడియాలలో వర్క్ ఫ్రమ్ హోమ్ అని వచ్చే మెసేజ్లకు రెస్పాండ్ అయ్యే ఆ లింక్లను క్లిక్ చేయడంతో వీళ్ళు ఫస్ట్ ఒక తక్కువ అమౌంట్ అంటే ఒక 1000 రూపాయలు వేస్తే 1500 మళ్ళీ రిటర్న్ వస్తాయి అట్లా నమ్మించి తర్వాత వీళ్ళ దగ్గర నుంచి ఎక్కువగా వసూలు చేసి మోసాలకు పాల్పడుతున్నారు. అట్లాంటి కేసులు ఈ మధ్య మనకు షాకాపూర్ నుండి, తర్వాత ఫతేనగర్ నుండి, తర్వాత నవీపేట నుంచి చాలా వరకు రిపోర్ట్ అయినాయి. అవే కాకుండా ఓటీపీ ఫ్రాడ్స్, మన ఓటీపీ నెంబర్ చెప్పమని చెప్పి వచ్చే ఫ్రాడ్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. తర్వాత డిజిటల్ అరెస్ట్ అని చెప్పి మేము సిబిఐ నుంచి కాల్ చేస్తున్నాము, మీ పిల్లలు గంజాయితో దొరికిరు, లేకపోతే మీ పిల్లలు ఈ కేసులో ఇరికిస్తాము, 50,000 ఇవ్వండి, 1,00,000 ఇవ్వండి అని చెప్పి వీడియో కాల్ చేసి యూనిఫామ్లో ఉన్న పోలీస్ ఆఫీసర్స్ లాగా మాట్లాడుతున్నారు. అట్లా ఎవరు కూడా పోలీసులు యూనిఫామ్ వేసుకొని వీడియో కాల్ చేయడము, డిజిటల్ అరెస్ట్ అనేది అసలు లేనే లేదు. అట్లాంటివి ఏవి కూడా నమ్మకండి, మోసపోకండి. ఇంకా అంతేకాకుండా ఇప్పుడు వాట్సాప్లలో, సోషల్ మీడియాలలో ఏపీకే ఫైల్స్ కూడా వస్తున్నాయి. Unknown APK files, PM Kisan Yojana అని చెప్పి, లేకపోతే మీకు ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ కొన్ని స్కీమ్లు అనౌన్స్ చేసింది, రేషన్ కార్డ్స్ వస్తాయని చెప్పి, లేకపోతే హౌజెస్ ఇవ్వడం గురించి, వాటి గురించి ఏమైనా ఏపీకే ఫైల్స్ వస్తే అలాంటి ఎలాంటి ఏపీకే ఫైల్స్ కూడా ఓపెన్ చేయొద్దు. అవి చేస్తే ఫోన్ హ్యాక్ అయ్యే ఛాన్స్ ఉంది. అన్నోన్ పర్సన్స్కి మన మొబైల్ ఇచ్చినట్టే అవుతుంది అట్లాంటి లింక్స్ ఓపెన్ చేస్తే. కాబట్టి అన్నోన్ పర్సన్ నుంచి ఎలాంటి ఫ్రెండ్ రిక్వెస్ట్లు కావచ్చు ఫేస్బుక్లలో అట్లాంటివి కూడా చేసి, అండ్ అన్నోన్ అమ్మాయిల నుంచి వీడియో కాల్స్ వస్తున్నాయి చాలామంది. ఇప్పుడు మనకు ఒక కేసు కూడా రిపోర్ట్ అయింది. ఒక అన్నోన్ పర్సన్ మనకు దర్యాపూర్ నుంచి ఒక కేసు రిపోర్ట్ అయింది ఇంతకుముందు. ఒక అన్నోన్ అమ్మాయి నుంచి వీడియో కాల్ వస్తే ఆ అబ్బాయి వీడియో కాల్ మాట్లాడి, న్యూడ్ వీడియో కాల్ మాట్లాడడంతో ఆ అమ్మాయి వీడియో కాల్ రికార్డ్ చేసుకొని అతన్ని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసింది. అట్లా ఆయన 60,000 వరకు లాస్ అయ్యిండు. ఆ తర్వాత రిపోర్ట్ చేయడం జరిగింది. ఏదైనా సరే ఇట్లాంటి ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ జరిగినప్పుడు గోల్డెన్ అవర్ అని ఒకటి ఉంటుంది. ఫస్ట్ 1 అవర్లో 1930 1930 నెంబర్కి కాల్ చేసి మనది కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే ఎక్కువ మొత్తంలో అమౌంట్ హోల్డ్ అయ్యి మనకు అమౌంట్ రిటర్న్ వచ్చే ఛాన్స్ ఉంది. దాన్ని గోల్డెన్ అవర్ అని అంటారు. ఫస్ట్ 1 అవర్లో కంప్లైంట్ చేస్తే మనకు అంటే మనం పోగొట్టుకున్న అమౌంట్ని ఎక్కువగా రికవరీ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా cybercrime.gov.inలో కూడా మనము కంప్లైంట్ రేజ్ చేయొచ్చు. దానిలో కూడా రేజ్ చేస్తే అది కూడా ఫస్ట్ మనం మోసపోయినామని తెలిసినాక ఫస్ట్ 1 అవర్లో వాళ్ళకు ఫోన్ చేయడం, వీళ్ళకి ఫోన్ చేయడం కాకుండా వెంటనే 1930 కానీ cybercrime.gov.in number కానీ వెబ్సైట్లోకి వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేస్తే మనకు ఇమీడియట్గా అమౌంట్ మన ఏ అకౌంట్లోకి వెళ్ళినాయో అవన్నీ హోల్డ్ చేయడం జరుగుతుంది. ఆ అమౌంట్ని మళ్ళీ మేము కోర్టు ద్వారా ప్రాసెస్ చేసి బాధితులకు అప్పచెప్పడం జరుగుతుంది. ట్రాన్సాక్షన్స్ ఎక్కువ ఆన్లైన్లోనే చేస్తున్నారు పబ్లిక్, గూగుల్ పే, ఫోన్పేలు అని చెప్పి చేస్తున్నారు. కాబట్టి తరచుగా మనం మన పాస్వర్డ్ చేంజ్ చేసుకోవడం, పిన్ నెంబర్ చేంజ్ చేసుకోవడం చేస్తుంటే మనకు సెక్యూరిటీ పెరిగే ఛాన్స్ ఉంది. అకౌంట్ పాస్వర్డ్స్ కావచ్చు, ఏటీఎం పాస్వర్డ్స్ కావచ్చు, పిన్ నెంబర్లు కావచ్చు, అవి తరచుగా చేంజ్ చేసుకోవాలా. మళ్ళీ అందరికీ తెలిసే విధంగా మన డేట్ ఆఫ్ బర్త్లు పెట్టుకోవడం కావచ్చు, లేదా పిల్లల డేట్ ఆఫ్ బర్త్లు, పిల్లల పేర్లు, మన పేర్లు ఇట్లాంటివి కాకుండా కొంచెం కొత్తగా ఉండేటట్టు పెట్టుకుంటే బాగుంటుంది పాస్వర్డ్స్ అనేటివి.